అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నెల 25 నుండి 28 వరకు 14వ జాతీయ మహాసభలు అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నగరం జాతీయ మహాసభలకి ఆతిథ్యం ఇస్తోంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఈ మహాసభలను జయప్రదం చేయాలని, మహిళా ఉద్యమానికి ప్రోత్సాహం ఇవ్వాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. aidwa అందరికీ చిరపరిచితమే. ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చిందంటే, ముఖ్యంగా ఒక మహిళలకి సమస్య వచ్చిందనంటే aidwa ఉంటుంది అని ఒక ప్రగాఢ నమ్మకం, విశ్వాసం అనేక మంది ప్రజల్లో ఉన్నది. నెత్తి మీద ఎంటుకలు ఎన్ని ఉన్నాయో అన్ని సమస్యలు స్త్రీలకు ఉంటా ఉన్నాయి. మనకి పైకి కనిపించే వరకట్న మరణాలు, లేదంటే అత్యాచారాలు, లేదంటే వేధింపులు, ఇవి మాత్రమే కాదు, తాగుబోతు భర్తలతోటి బాధపడేది మహిళలే. రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఇంట్లో మగ మనిషి ఆగమైతే మళ్ళా వైధవ్యాన్ని భరిస్తూ కూడా తలకెత్తుకుని మోసే, ఇవన్నీ మన సమస్యలే. ఇటువంటి సమస్యలు ప్రొజెక్ట్ చేస్తూ మహిళల్ని, ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉద్యమాలు నిర్వహిస్తున్నాం. దీనికి, ఈ ఉద్యమానికి, ఈ సంఘానికి శ్రీకారం ఇవాళది కాదు. 1981 మార్చి 10, 12 తేదీల్లో చెన్నై నగరంలో మహాసభలు జరిగినాయి. మొట్టమొదటి మహాసభ. ఆ సభల్లోనే అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడింది. అయితే అప్పుడే మొదలైందా మహిళా ఉద్యమం అంటే కాదు, అంతకుముందు చాలా కాలం కిందటే మొదలైంది. మన ఉమ్మడి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మహిళా సంఘం పేరుతోటి నడిచేది. అంతకన్నా ముందు అంటే 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే 1936లో కృష్ణా జిల్లాలో తూర్పు కృష్ణా మహిళా సంఘం అనేది ఏర్పడింది. వల్లభనేని సీతామహాలక్ష్మి గారు అధ్యక్షురాలుగా, చండ్ర సావిత్రమ్మ గారు కార్యదర్శిగా సంఘం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఉన్న 13 జిల్లాలతో పాటు కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో కూడా అప్పుడు మహిళా ఉద్యమం ప్రారంభమైంది. ఆ కాలంలో ఆంధ్ర మహాసభ సారథ్యంలో మన తెలంగాణ ప్రాంతంలో అనేక సదస్సులు కానీ, ఉద్యమాలు కానీ, ఆ తర్వాత పోరాటాలు కానీ సాగినాయి. ఆ దాంట్లో అనేక మంది వీర వనితలు, మహిళలు, మహిళా నాయకులు పాల్గొన్నారు. మల్లు స్వరాజ్యం గారు జగమెరిగిన నేత, అరుట్ల కమలాదేవి గారు, చిట్యాల ఐలమ్మ, ఇట్లాంటి ఎంతో మంది, సుగుణమ్మ, పద్మమ్మ, రంగమ్మ, ఇట్లాంటి ఎంతో మంది, మంత్రాల రాములమ్మ, గొప్ప నేతలు మన ఉద్యమాల్లో ఉన్నారన్నమాట. ఇంకొంచెం ముందుకు పోయే పని అయితే ఆల్ ఇండియా ఉమెన్స్ కాన్ఫరెన్స్, అఖిల భారత మహిళా మహాసభ సరోజినీ నాయుడు లాంటి నేతల సారథ్యంలో సాగింది. అప్పటి నుంచి కూడా అనేక ఉద్యమాలు, స్త్రీలకు ఓటు హక్కు కావాలి అన్న దాంతో సహా స్త్రీలకి ఆస్తి హక్కు కావాలి, బాల్య వివాహాలు వద్దు, వితంతు పునర్వివాహాలు కావాలి, ఇటువంటి అనేక నినాదాలు తీసుకుని మహిళా ఉద్యమాలు పనిచేస్తూ వచ్చినాయి అన్నమాట. ఆ నేపథ్యం ఈ ఐద్వాకి ఉన్నది. అందుకని ఈ ఉద్యమానికి మేము సారథులుగా ఉన్నందుకు, ఆ వారసత్వాన్ని కొనసాగిస్తున్నందుకు ఇక్కడున్న మేమంతా కూడా గర్వపడుతున్నాం. కొంతమందికి కొన్ని ప్రశ్నలు రావచ్చు. మహిళా సంఘాలు ఇంకా అవసరమా?
ఆడవాళ్ళు బాగానే ముందుకు వస్తున్నారు కదా, ఉద్యోగాలు చేస్తున్నారు కదా, మగవాళ్ళ కన్నా ముందే ఉంటున్నారు కదా, ఇంకా అవసరమా అని. మరి కొంతమందికి అక్కడో ఇక్కడో ఒక అత్యాచారం, మరో ఘటన, దుర్మార్గమైన ఘటన జరిగినప్పుడు ఏం చేస్తున్నాయి మహిళా సంఘాలు? ఏమ్మా పలానా చోట పలానా జరిగింది, మీరు చేయాలి కదా అంటే ఎక్కడెక్కడ ఏం జరిగినా కానీ అది మాదే బాధ్యత అన్నట్టు. ఇటువంటి అటువైపు ఇటువైపు కూడా కొన్ని ట్రెండ్స్ ఉంటా ఉన్నాయి. మేము చెప్పదలుచుకుంది ఏంటనంటే ఉద్యమాలు అవసరం, దేనికైనా ఉద్యమాలు అవసరం, మహిళలకి ఇంకా ఉద్యమాలు అవసరం. ఎందుచేతనని అంటారా? మనకి భారత రాజ్యాంగం సమాన హక్కులు ఇచ్చింది, చట్టపరంగా మాత్రమే హక్కులు వచ్చినాయి, కానీ ఆచరణ హక్కులు వచ్చినాయా? ఆచరణ హక్కులు వచ్చినాయా? ఇంకా రాలేదే. ఇంట్లో 8 గంటల పనిదినం కోసం మేడే పోరాడింది. మేడేని 8 గంటల పనిదినం అంటాం. ఆడవాళ్ళకి 8 గంటల పనిదినం ఉందా? 16 గంటల పనిదినం ఉంది స్త్రీలకి. బయట పని చేసేది 8 గంటలు అయితే ఇంట్లో పని ఇంకా 8 గంటలు పడుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆడవాళ్ళకైతే దూరం నుంచి కట్టి పుల్లలు తెచ్చుకోవడం దగ్గర నుంచి, నీళ్లు తెచ్చుకోవడం దగ్గర నుంచి, ఆ పొగ భరించడం దగ్గర నుంచి ఈ శ్రమలో నలిగిపోతా ఉన్నారు. ఇటువంటి స్త్రీలకి హక్కులు అవసరమా కాదా? సమాన హక్కులు అవసరమా కాదా? ఇంకా చెప్పాలంటే వాళ్ళ సౌలభ్యం అవసరమా కాదా? ఇటువంటి ఇష్యూస్ అన్నింటినీ రైజ్ చేయాలని అంటే మహిళా ఉద్యమాలు తప్ప ఇంకెవరు చేస్తారు? మొత్తం సమాజం అన్ని సంఘాలు చేసే పని అయితే సంతోషం. డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కుల, మత, జాతి, లింగ వివక్షత లేకుండా సమాన హక్కులు అని అన్నారు. అది ఆచరణలోకి వచ్చే పని అయితే ఉద్యమాలే అక్కర్లేదు, కానీ ఆచరణలోకి రాలేదు కదా. అందుకని మహిళా ఉద్యమాలు అవసరం అవుతున్నాయి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో, మన్రేగా ఏదైతే ఉందో, ఆ చట్టాన్ని దానికి తూట్లు పొడిచి ఒక పథకాన్ని తీసుకొస్తున్నారు. ఈ పథకమే కనుక తెచ్చే పని అయితే ఉపాధి హామీలో ఆ ఇంత స్త్రీలకి ఏదైతే పని దొరుకుతా ఉందో ఆ పని కూడా లేకుండా పోయే పని అవుతుంది. అంటే మన్రేగా చట్టం కోసం కూడా, స్త్రీలకు ఉపాధి చట్టం కోసం కూడా మహిళా ఉద్యమాలు రోడ్డు మీదకి వచ్చి పోరాడాల్సిన అవసరం ఉన్నది. అంటే మరి స్త్రీలకి సంఘాలు అక్కర్లేదా, కావాలంటారా అక్కర్లేదంటారా? ఇంకా మూలిగే నక్క మీద తాటికాయ పడుతున్నట్టుగా అసలు ఓటు హక్కే రద్దయ్యే పరిస్థితి వచ్చింది. ఓటు హక్కే రద్దయ్యే పరిస్థితి వచ్చింది. దయచేసి మీరంతా వినాలని కోరుతున్నాను. బీహార్లో 65 లక్షల ఓట్లు పోయినాయని మనకందరికీ తెలిసింది, ముఖ్యంగా మీడియా మిత్రులకి బాగా తెలుసు. ఈ 65 లక్షలు పోయిన ఓట్లలో ఆడవాళ్ళ ఓట్లెన్ని, మగవాళ్ళ ఓట్లెన్ని అంటే 60% పైగా ఆడవాళ్ళ ఓట్లు. ఎందుకని 65% పైగా ఆడవాళ్ళ ఓట్లు? వాస్తవానికి బీహార్ లాంటి రాష్ట్రాల్లో మైగ్రేషన్ చాలా ఎక్కువ, మన దగ్గర కూడా పనిచేస్తున్నారు. అంటే ఓట్లు పోతే మగవాళ్ళ ఓట్లు ఎక్కువ పోవాలి, కానీ ఆడవాళ్ళ ఓట్లు ఎందుకు ఎక్కువ పోయినాయి?
మీరు ఈ ఓటర్ అని చెప్పేసి మీరు రుజువు చేసుకోవాలి అని అడుగుతుంది ప్రభుత్వం. రుజువు చేసుకోవాలి ఏంటి? ఆధార్ కార్డు ఉంది కదా, పనికిరాదు. గతంలో ఓటర్ కార్డు ఉంది కదా, పనికిరాదు. రేషన్ కార్డు ఉంది కదా, పనికిరాదు. మరి ఇంకేం పనికి వస్తుంది? నీ బర్త్ సర్టిఫికెట్ బట్రా, నీ పుట్టిన సర్టిఫికెట్ పలానా రోజు పలానా చోట పుట్టావు, పలానా వాళ్ళు నీ తల్లిదండ్రులని సర్టిఫికెట్ బట్రా అని అంటున్నారు. ఇవే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ భావజాలం అయితే వాళ్ళని నడిపిస్తాందో వాళ్ళు ఏమంటున్నారు? నీకు అత్తిల్లే నీ దేశం, నీకు అత్తిల్లే నీ సొంతం, అదే నీ బ్రతుకు అని అంటున్నారు. మరి అత్తింటికి వచ్చిన తర్వాత పలానప్పుడు నా పెళ్ళయింది, నేను అత్తింటికి వచ్చాను, ఇక్కడున్న నా ఆధార్ కార్డు నా ఓటర్ కార్డు నువ్వు ఎందుకు గుర్తించడం లేదు, మళ్ళా పుట్టింటికి పోయి బర్త్ సర్టిఫికేట్ బట్టరా అని ఎందుకు అంటున్నావు? అది ఒకటి. నాకు ఇవాళ 70 ఏళ్ళు దగ్గరికి వచ్చినాయి, నేను చదువుకున్నాను కాబట్టి నాకు సెకండరీ స్కూల్ సర్టిఫికెట్ ఉంది, దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. అది లేని వాళ్ళు ఈ దేశంలో ఎన్ని కోట్ల మంది ఉన్నారు? దానికి మీరే కారకులు కదా, ఈ ప్రభుత్వమే కారకులు కదా. అంటే స్కూల్ ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఎక్కడ పోయి బర్త్ సర్టిఫికెట్ తేవాలా? ఆసుపత్రులు తేవాలా? ఎంతమందికి ఆసుపత్రుల్లో ప్రసవాలు ఉన్నాయి? ఆ రోజుల్లో మంత్రసాన్లు, ఏ మంత్రసాన్ని అడిగి నేను బర్త్ సర్టిఫికేట్ పట్టా అని అడుగుతున్నా. అంటే బర్త్ సర్టిఫికెట్ లేని కారణంగా కొన్ని లక్షల మంది స్త్రీలు ఓటు హక్కును కోల్పోయారు. అసలు ఇవన్నీ ఎందుకు తెచ్చి పెడుతున్నట్టు? దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మొట్టమొదటి పార్లమెంట్కి అందరూ సార్వజనీన ఓటు హక్కు, అందరూ ఓటు హక్కు వినియోగించుకున్నారు కదా. ఇవాళ ఎందుకు ఇటువంటి తిరకాసులన్నీ పెడుతున్నారు అని అంటే ఒక ప్రమాదం రాబోతామన్నది. స్త్రీలేంటి పురుషులేంటి ఓటు హక్కును కూడా కోల్పోయే ప్రమాదం రాబోతాంది. వాళ్ళలో స్త్రీలు చాలా ఎక్కువగా ఉంటున్నారు. కారణం ఇదిగో ఈ పుట్టిల్లు, అత్తిల్లు, బర్త్ సర్టిఫికెట్లు ఇవన్నీ ఉంటున్నాయి. అంటే ఇవాళ పరిపాలకులు సక్రమంగా పనిచేయటం లేదు అని చెప్పేసానంటే ఓట్లు వస్తున్నాయి కదా తేల్చుకుందాం అనే పరిస్థితి ఉన్నది. ఓటు హక్కే లేకుండా పోయిన తర్వాత ఇక అది ప్రజాస్వామ్యం అవుతుందా నియంతృత్వం అవుతుందా మీరే ఆలోచించండి. ఇటువంటి సమస్యలతో సహా మహిళా ఉద్యమం ముందుకొచ్చి పోరాడాల్సిన అవసరం ఉంది. మేము పోరాడుతున్నాం. అఖిల భారత స్థాయిలో నిన్నగాక మనం చూశారు కదా, ఉన్నావు కేసు, ఒక పెద్ద మనిషి, ఒక ఎమ్మెల్యే, వయసు మళ్ళిన పెద్ద మనిషి, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే చిన్నపిల్ల మీద దుర్మార్గంగా అత్యాచారం చేసి కేసు పెడితే ఆమె తాలూకు బంధువుల్ని యాక్సిడెంట్లు చేయించి హత్యలు చేయించి జైలు పోయిన తర్వాత అతనికి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు దాకా ఉన్న జైలు సరిపోతుందని చెప్పేసి ఆ రకంగా లిబరల్ గా ఉన్నారని చెప్పేసానంటే ఎటువైపోతున్నాం మనం? ఇది ప్రజాస్వామ్యం అనాలా ఏమనాలని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తున్నా. ఇటువంటి సమస్యల మీద కూడా అనేక సమస్యల మీద మహిళా ఉద్యమం, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం గొంతెత్తి నినదిస్తా ఉంది. ఢిల్లీ హైకోర్టు ముందు మేము ధర్నాలు చేసాం. మా జనరల్ సెక్రటరీ మరియం దావలేతో సహా అక్కడ ధర్నాలు చేయాల్సి వచ్చింది. ఆ రకంగా మా శక్తి వంచన లేకుండా మేము అండగా నిలబడుతున్నాం. ఇటువంటి అనేక ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడుకోవాల్సింది. కాబట్టి ఇప్పటికీ కూడా కందిగా చెప్పాడు, అర్ధరాత్రి ఆడ మనిషి ఎప్పుడైతే ఒంటరిగా నడవగలుగుతుందో అప్పుడే దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు, అప్పుడు మాత్రమే మహిళా ఉద్యమాలు అవసరం ఉండదు.
ఎప్పుడైతే చిన్నపిల్లలేంటి ముసలి వాళ్ళేంటి ఎప్పుడైతే అర్ధరాత్రి అయినా కానీ ఒంటరిగా ఈ హైదరాబాద్ లాంటి మహానగరాల్లో నడవగలుగుతారో అప్పుడు మాత్రమే స్వతంత్రం వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే మహిళా ఉద్యమాల అవసరం అంతగా ఉండదు అని చెప్పేసి అనుకోవాలి. కాబట్టి ఈ వాస్తవాన్ని అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతున్నాను. ఇకపోతే మా మహాసభల విషయం కొద్దిగా వివరిస్తాను. జనవరి 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు కూడా మన ఈ హైదరాబాద్ నగరంలోని ఆర్టీసీ కళ్యాణ మండపంలో జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజానీకం ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. వివరాలన్నీ కూడా మా లక్ష్మి గారు చెప్తారు. ఈ సభలకి రోహిణి మనకందరికీ చిరపరిచితమైన ఒక చక్కని సినిమా యాక్ట్రెస్. కేవలం సినిమా యాక్టర్ మాత్రమే కాదు, ఆవిడ స్త్రీల హక్కుల కోసం నిలబడతా ఉంది. ఒక ప్రముఖ అభ్యుదయ రచయిత్రి ఆమె. మీ ఇంటర్వ్యూలు కూడా చూస్తుంటారు. ప్రముఖ అభ్యుదయ రచయిత్రి, పెరియార్ భావాలతోటి ఉత్తేజితురాలైన ఒక అభ్యుదయ రచయిత్రి, ఒక సినిమా కళాకారిణి. ఆమె మా మహాసభల్ని ప్రారంభం చేయబోతా ఉంది. దానికన్నా ముందు ఈ మహాసభల నిర్వహణ కోసం ఒక ఆహ్వాన సంఘం ఏర్పడింది. ఆ ఆహ్వాన సంఘానికి సారథ్యం వహిస్తూ ప్రొఫెసర్ శాంతా సిన్హా, జగమెరిగిన ఒక అభ్యుదయ మహిళ, ఆమె ఈ ఆహ్వాన సంఘానికి అధ్యక్షురాలుగా సారథ్యం వహిస్తున్నారు. ఆమె ఉంటారు. ఆమెతో పాటు బృందా కరత్, ఒక మహిళా హక్కుల నేత, సుభాషిణి ఆలీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ పేరు పెట్టుకున్న సుభాషిణి ఆలీ, అట్లాగే పికే శ్రీమతి మా అధ్యక్షురాలు, కేరళ పూర్వ హెల్త్ మినిస్టర్గా చేశారు ఆవిడ. అట్లాగే మరియం ధావలే మా జనరల్ సెక్రటరీ, కోశాధికారి నేను punyavathi. శైలజ ఆమె ఒక ఉపాధ్యక్షురాలు మా ఉద్యమానికి, ప్రముఖ హెల్త్ మినిస్టర్గా చేశారు కేరళ. అట్లాగే Satidevi Kerala women's commission chairperson. ఇంకా అనేక రాష్ట్రాల నుంచి, 26 రాష్ట్రాల నుంచి ప్రతినిధులు ఈ మహాసభల్లో పాల్గొంటారు. అనేక మంది పెద్దలు, మధురా స్వామినాథన్, పార్వతీ మీనన్, అట్లాగే జైతీ ఘోష్, హిందూ అగ్నిహోత్రి, ఇంద్రాణి మజుందార్, కీర్తి సింగ్ ఒక ప్రముఖ న్యాయవాది, ప్లానింగ్ కమిషన్ మెంబర్గా కూడా గతంలో పనిచేశారు కీర్తి సింగ్. ఇటువంటి మేధావులు కూడా ఈ సభల్లో పాల్గొనబోతున్నారు. దీనికి ఆతిథ్యం ఇవ్వాలని చెప్పేసి, మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజానీకాన్ని సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తద్వారా మహిళా ఉద్యమాల్ని బలపరుచుకోవటానికి, మహిళా ఉద్యమాలు కేవలం ఆడవాళ్ళ హక్కులు మాత్రమే కాదు, ఇంకా చెప్పాలంటే మహిళల హక్కులే మానవ హక్కులు. మహిళలు బాగున్నప్పుడు మాత్రమే కుటుంబాలు కూడా బాగుంటాయి, దేశం బాగుంటుంది, ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది. ఆ విధంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడివిల్లటానికి మహిళా ఉద్యమాన్ని, మహిళా మహాసభల్ని ప్రోత్సహించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు.